రసంలోని ప్రేక్షక మహాశయులకు శ్రీ షిరిడి సాయిబాబా 22వ వార్షిక మహోత్సవం సందర్భంగా ఆంధ్ర రాష్ట్రంలో పేరెన్నికగన్న నటీ నటుల అపూర్వ కలయికతో సత్య హరిశ్చంద్ర పూర్తి నాటకం. ఇందరి పాత్రలు పాత్రధారులు విశ్వామిత్రుడుగా ఎస్ నాగ మల్లికార్జునరాయుడు కృష్ణా జిల్లా, ఒకటో హరిశ్చంద్రుడుగా ఎస్ నరహరి అనంతపురం, రెండో హరిశ్చంద్రుడుగా కీర్తిశేషులు పివి కొండబాబు గారి కుమారుడు పివి కృష్ణ చైతన్య పశ్చిమ గోదావరి జిల్లా, మూడో హరిశ్చంద్రుడు చిట్టాలపాటి శ్రీనివాసరావు శ్రీకాకుళం జిల్లా, నాలుగో హరిశ్చంద్రుడు జి రామరంగారెడ్డి ప్రకాశం జిల్లా, ఒకటవ చంద్రమతి బంగారు బాబు ప్రకాశం జిల్లా, రెండవ చంద్రమతి శ్రీమతి నెల్లూరు భానుమతి నెల్లూరు, ఒకటవ నక్షత్రుడుగా పైడి భీమవరదాసు శ్రీకాకుళం జిల్లా, సత్యకీర్తి పి వెంకటేశ్వరరావు కృష్ణా జిల్లా, మాతంగి కొనాగంటి సాంబశ్రీ మచిలీపట్నం, కాలకౌశికుడు ఈశ్వరుడు వర్తమాను బ్రహ్మయ్య మేస్త్రి గారు ఫిరంగిపురం, శిష్యులు భటులు దర్శి శ్రీనివాసరావు, ధూళిపాల అవార్డు గ్రహీత కొండపనేని సత్యనారాయణ గారు ఎలవరు, వీరమోహనం యమధర్మరాజు, వంకాయల మారుతి ప్రసాద్ విశాఖపట్నం, బేతాళుడు వంగీపురం రామారావు, లోహితాసుడు చిరంజీవి సాయి, హార్మోనియం ఉయ్యూరు నాగేశ్వరరావు, సాయి రాఘవ, డోలక్ మోపా శ్రీనివాసరావు, కిలానట్ Yanamala Venkatrao, mike and lighting Keshaboina Appayya, ఆహార్యం బొంతా శ్రీనివాసరావు గుంటూరు. మరి వెను వెంటనే సత్య హరిశ్చంద్ర నాటకం ప్రారంభం. మరో హార్మోనిస్ట్ బొత్స సూర్యనారాయణ. వెను వెంటనే సత్య హరిశ్చంద్ర నాటకం ప్రారంభం. మాకు ఈ చక్కటి అవకాశాన్ని కల్పించినటువంటి శ్రీ షిరిడి సాయిబాబా కమిటీ వారికి మా కళాకారుల తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ వెను వెంటనే నాటకం.
ఊరకుండుడయ్యా, నీ సహాయం నాకు నా సత్యమే నన్ను రక్షింపవలను, కానీ ఇటులంతైన తలంపు వచ్చినను రాని గాధిరాక్షూటి నాకటు కష్టంబులు తెచ్చనేనియున్ తేని. దివ్య భోగంబులన్నిటి నాగాజడదారి ఇచ్చిన ఏమి నేనీ సత్యము తప్ప,
ఎంతవరకు
నేనీ సత్యము తప్ప ఇటు సూర్యుండకు వినుండి మీరు, వినుండి మీరు ముమ్మాటిగా.
హరిశ్చంద్ర, నీవెంత సత్యసంధుడు అయ్యాను. ధనము పట్ల కొంత కొంత సడులు విడవలేదు. అందుకే సర్వే జన కాంచనమాశ్రయంతి అని పెద్దలు చెబుతున్నారు. ఆలాగున కౌశికుడే పాలయ్య ధనాశకింగా వలదుడుకు మీకు ఏలా ఈ వేదాంతము. పాలుల్లని పిల్లి గలదే పరికింపంగాను, పాలుల్లని పిల్లి గలదే పరికింపంగాను, పాలుల్లని పాలుల్లని పాలు పిల్లి పాలు పిల్లి.
ఏమయ్యా శాస్త్రి గారు, మీరు భజన చేయుటకు వచ్చితిరా లేక బానిసలు కొనుటకు వచ్చితిరా?
ఏమిటయ్యా?
మీరు భజన చేయుటకు వచ్చితిరా లేక బానిసలు కొనుటకు వచ్చితిరా?
మా ఆయవరం జ్వరి చూసి మమ్మల్ని ధనహీనులుగా భావించుతున్నావే.
కాదా మరి?
ఈ కాశీకాపురంలో గొప్ప ధనవంతుడు నేను ఒకటిని. హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, నీకు బాగుపడే యోగం లేదు. తీయని చెరుకు పానకం నోట పోయిందా? విషమని కక్కు వారికి ఎవరు మాత్రం ఏమి చేయగలరు? హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, నీ భార్యని ఎంతకై మీద ఓ ధర చెప్పుమయ్యా.
నక్షత్రేశ్వర, ఈ మహాత్మునికి ధర చెప్పమ్మయ్యా. అటు నేను చెప్పేదనయ్యా. అమ్మా చంద్రమతి, నన్ను క్షమింపుడు తల్లి, క్షమింపుడు. ఈ కాశీపురమునందు నిన్ను ఒక్క బానిసగా విక్రయించుటకు నేను సాహసించుచున్నందులకు నన్ను క్షమింపుడు తల్లి, క్షమింపుడు.
అయ్యా, ఇందు నీవు చేసినది ఏమున్నదయ్యా?
శాస్త్రి గారు, మధ్య నామధేయము నక్షత్రేశ్వరుడు.
నా నామధేయము కాలకౌశిక శాస్త్రి గారు.
మరి అవును,
నా శిష్యుడు కేశవుడు.
ధర చెప్పేదను సావధానముగా వినండి. అటులనే దంతావలంపుపై బలవంతుడు కట్టు నిలిచి దంతా బలవంతుడు కట్టు నిలిచి పైకి రతనం బెల్దవి
నక్షత్ర.
ఇదేమి చౌక బేరంగా లేదే.
ఇది ఏమి చౌకబేరముగా లేదా?
లేదే.
ఏమయ్యా శాస్త్రి గారు?
ఏమిటయ్యా?
ఏమి మరి మీ పంచాంగం కట్టగా వచ్చనుకుంటున్నా ఏమి?
ఏమిటి మమ్మల్ని చూసి పంచాంగం కట్టలంటున్నావా?
కాదా మరి?
పంచాంగం అనుకుంటున్నావా?
అవును.
సరే, ఇప్పుడు హరిశ్చంద్ర మమ్మల్ని చూసి ఏమనుకుంటున్నాడు? ధనహీనులు అనుకుంటున్నాడా? ధనహీనులు అనుకుంటున్నాడా?
సీను నలుగురికి నక్షత్రుడు చంద్రమతి
కళాభిమానులు పెద్దలు పునుగుపోడు వాస్తవ్యులు చాగంటి
ఎప్పుడు నాది
బాబురావు గారు మయూరునా నన్ను ఆశీర్వదిస్తూ ఒక 200 రూపాయలు బహుకరించున్నారు. పెద్దలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గౌరవనీయులు చాగంటి బాబురావు గారు కళాహృదయంతో నన్ను ఆశీర్వదిస్తూ 100 రూపాయలు కానుక ఇచ్చున్నారు. వారికి నా హృదయపూర్వక నమస్సుమాన్ని ఎల్లవేళ అర్పిస్తున్నాను. గౌరవనీయులు టైలర్ వెంకటేశ్వరరావు గారు,
కొత్తూరు వెంకటేశ్వరరావు గారు, కొత్తూరు వెంకటేశ్వరరావు గారు, కొత్తూరి కొత్తూరి
పుత్తూరు వెంకటేశ్వరరావు గారు టైలర్ గారు మన గ్రామ వాస్తవ్యులు కళాహృదయంతో మా నలుగురిని ఆశీర్వదిస్తూ చీరకు 100 రూపాయలు కానుక ఇచ్చున్నారు. వారికి మా హృదయపూర్వక నమస్సుమాన్ని ఎల్లవేళ అర్పిస్తున్నాను.
అన్నా వాడు పిచ్చాడు.
హరిశ్చంద్ర, మమ్మల్ని చూసి ధనహీనులు అనుకుంటున్నావా? నక్షత్రం నుంచి ధనమిచ్చి ఇప్పుడే కొంటాను.
గౌరవనీయులు ఉప్పలపాటి వాస్తవ్యులు చిల్లుపాటి కృష్ణారావు గారు గురువుగారు అయినటువంటి ఉయ్యేరు నాగేశ్వరరావు గారిని, మా గురుతులైనటువంటి నాగేశ్వరరావు గారిని ఆశీర్వదిస్తూ ఒక 500 రూపాయలు కానుక ఇచ్చున్నారు. వారికి మా హృదయపూర్వక నమస్సుమని ఎల్లవేళ అర్పిస్తున్నాము. చిన్న విషయం ఏంటంటే, మేము ఎక్కడో శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చాము. ఇతను నేను, ఈ రెండవ పాత్రధారి శ్రీనివాసు నేను. కానీ ఎప్పుడు కూడా ఆయన మీద మేము పాడలేదు. కానీ భగవంతుడంటే మాత్రం ఎక్కడ కూడా ఇటువంటి హార్మోనిస్ట్ మాకు దొరకలేదు. ఈరోజు సునాయాసంగా పాడుతున్నాం, ఎందుకంటే అతన్ని మాకు అలా తీసుకెళ్తున్నారు. చాలా ఇది మాత్రం ప్రముఖ హార్మోనిస్టుల్లో ప్రథమ ఘనత ఆయనకు ఒక్కరికే దక్కవలసింది మన రాష్ట్రంలో. చాలా సంతోషమైన విషయం. ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా మేము వచ్చిన అతని చేతి మీద పాడడానికి సిద్ధంగా ఉన్నాం. గౌరవనీయులు మరి చెల్లిపాటి కృష్ణారావు గారు కళా హృదయంతో నన్ను ఆశీర్వదిస్తూ ఒక 500 రూపాయలు కానుక ఇచ్చున్నారు. వారికి నా హృదయపూర్వక నమస్సుమాంజలి ఎల్లవేళ అర్పిస్తున్నాను. హరిశ్చంద్ర, నీవు చిన్నే ఉండమయ్యా, నేను ధనమందు కొనవచ్చును. అమ్మా, నాకిక సెలవు చూడు తల్లి, నేనకు పోయి వచ్చిందనమ్మా, నాకిక సెలవు చూడు. ఈ గడచిన నెల దినములు నన్ను మీ కన్న కుమారుల వలె ఆదరించి పెంచిన నేను మీ రుణము ఎట్లు తీర్చుకుందును తల్లి, నేను మీ రుణము ఎట్లు తీర్చుకుందునమ్మా, నన్ను క్షమింపుడు తల్లి. ప్రతిదినమేను తొలుదంత పాదములంటి నమస్కరించి మీ అతులితమైన దీవెనలనంది చెరింతు అది అసాధ్యమే గతి ఎడమాయే. ఇంకెప్పుడు గాంతు భగవత్పద పద్మముల్
నాయనా ఓర్చుకొనుము నాయనా, ఓర్చుకొనుము. మా ప్రారాబ్ధమునకు నీవు మాత్రమేమి చేయగలవు నాయనా?
నమచ్చకములు చేతునమ్మా. కడసారి గ్రహింపుము కడసారి గ్రహింపుము. అమ్మా అమ్మా నన్ను క్షమింపుడు తల్లి,
నక్షత్రేశ్వర, నక్షత్రేశ్వర,
నేనిక పోయి వచ్చేదనమ్మా. నాకిక సెలవు సంగుడు తల్లి, నేనిక పోయి వచ్చేదను తల్లి.
దాసి కదలవా మరి?
గౌరవనీయులు మరి చెల్లిపాటి కృష్ణారావు గారు కళాహృదయంతో నన్ను ఆశీర్వదిస్తూ ఒక 500 రూపాయలు కానుక ఇచ్చున్నారు. వారికి నా హృదయపూర్వక నమస్సుమాంజలి ఎల్లవేళ అర్పిస్తున్నాను. హరిశ్చంద్ర, నీవు చిన్నే ఉండమయ్యా, నేను ధనమును కొనవచ్చును. అమ్మా, నాకిక సెలవు సింగుడు తల్లి, నేనక పోయి వచ్చిందనమ్మా, నాకిక సెలవు సింగుడు. ఈ గడచిన నెల దినములు నన్ను మీ కన్న కుమారుల వలె ఆదరించి పెంచిన నేను మీ రుణము ఎట్లు తీర్చుకుందును తల్లి, నేను మీ రుణము ఎట్లు తీర్చుకుందునమ్మా, నన్ను క్షమింపుడు తల్లి. ప్రతిదినమేను తొలుదంత పాదములంటి నమస్కరించి మీ అతులితమైన దీవెనలనంది చరింతు అది అసాధ్యమే గతి ఎడమాయే. ఇంకెప్పుడు గాంతు భగవత్పద పద్మముల్.
నాయనా, ఓర్చుకొనుము నాయనా, ఓర్చుకొనుము. మా ప్రారాబ్ధమునకు నీవు మాత్రమేమి చేయగలవు?
నాయనా.
నమచ్చకములు చేతునమ్మా. కడసారి గ్రహింపుము, కడసారి గ్రహింపుము. అమ్మా, అమ్మా.
నక్షత్రేశ్వర, నక్షత్రేశ్వర.
నక్షత్రపడితే నేనిక పోయి వచ్చేదనమ్మా. నాకిక సెలవు సంగడు తల్లి, నేనిక పోయి వచ్చేదను.